స్వామివారు పూజ్యులు Radha Manohar Das స్వామీజీ గారు వచ్చారు. వారి అమూల్యమైన మాటలు విని మన యొక్క జీవితాన్ని తరింపజేస్తున్నాం. కనుక ఈ యొక్క గొప్ప అవకాశం మన కలికిరిలో ఉన్నటువంటి మనకందరికీ, అంటే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అవకాశం కలిగింది. కనుక మనమందరము శ్రద్ధగా విని స్వామివారి మాటలు విని తరిద్దాం. జై శ్రీరామ్. స్వామివారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతా కే.
అందరూ కూడా అందరూ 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 కూడా లేచి నిలబడి స్వామివారికి నమస్కారం చేసుకుని కూర్చోవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
అందరూ కూడా
చైర్ వేసుకో, బంద్ చేసి కూర్చో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
జై శ్రీరామ్. స్వామివారు ఏదన్నా మనకు చెప్పినప్పుడు మనం తప్పట్లు కొట్టకూడదు, జై శ్రీరామ్ అనాలి. అది మన యొక్క ఆచారం. జై శ్రీరామ్. మీరందరూ గమనిస్తారని ఆశిస్తున్నాం.
అన్నా హరే కృష్ణ. ఏమని చెప్పాలి ఇంకా? మీరు
మీరు
మనం పదకొండు సార్లు ఓంకారం చెబుదాం. నడుము నిలబెట్టండి. ఓ సర్వే జనా సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, శ్రీ సోమేశ్వర స్వామికి, శ్రీ సోమేశ్వర స్వామికి, శ్రీ సోమేశ్వర స్వామికి, శ్రీ పార్వతీమాయకి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా గణపతి బప్పా, జై శ్రీరామ్. ఇవి పూజారి గారికి ఇచ్చేయండి. మనం ఈ కలికిరి ఇప్పుడు కూడా రాకపోతే పెద్ద కిరికిరి. ఎందుకంటే హర్నాథు చాలా ఏళ్ళ నుంచి ప్రయత్నం చేస్తున్నాడు, మాటిస్తున్నా కానీ ఏదో ఆటంకం వచ్చేస్తుంది. ఇప్పుడు కూడా వచ్చుండేది ఎట్లో భగవంతుడు లోపల ఉండి ఆలోచన ఇచ్చాడు బుర్ర.
అందువలన మధ్యలో దాన్ని తప్పించుకుని దాన్ని పూర్తి చేసుకుని రాగలిగాం. నిన్న రాత్రి కోస్తాలో ఉన్నాం, విజయవాడలో. అక్కడ వరద బాధితులకు సహకారం చేసి, అలాగే నీ దగ్గర పెట్టు, ఇవి కూడా అన్నీ అందులో పెట్టి నీ దగ్గర పెట్టు. అలాగే మొన్న రాత్రి తెలంగాణలో ఉన్నాం. మొన్న రాత్రి బస్సు ఎక్కి ఆడావిడి, నిన్న రాత్రి రైలు ఎక్కి ఆడావిడి, ఇవాళ కారు ఎక్కి ఆడావిడి, ఇప్పుడు రాయలసీమలో ఉన్నాం. సో మూడు రోజుల్లో మూడు ప్రాంతాలు మా ఉన్నాం. స్వామి జాగ్రత్త ఆరోగ్యం అని ఎవరో ఇందాక ఫోన్లో. పర్లేదు, నేనేమి రోజుకు మూడు నాలుగు సార్లు ఏం తిన్నాను, ఒక్క భోజనం, అది కూడా ఏకాదశి వస్తే మానేస్తాం కాబట్టి అసలు గొడవే లేదులే, నిద్రే ఉండదు, తప్పదు. అయితే శరీరం, దేహం ఇది కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఎందుకని? శరీరమాధ్యం ఖలు ధర్మ సాధనం. ఇప్పుడు గుళ్ళో మన అర్చక స్వామి వారు ఏం పేరు అన్నారు? దేవుడు కాదు, శివకుమార్ గారు. నాకు సోమేశ్వర స్వామి తప్ప మైండ్లోకి ఏం రావట్లేదు, దేవుడి పేరే వస్తుంది. రావాల్సింది కూడా ఆయనే కదా. నమ పార్వతీపతయే హర హర మహాదేవ. వాస్తవానికి మేము భాగ్యనగర్ నుంచి వచ్చాం. వచ్చేప్పుడు ఆ పుస్తకాలు కొన్ని తెచ్చుంటే బాగుండేది, కానీ ఇంటర్వ్యూ ఇచ్చి గబగబా పరిగెత్తి కారు ఎక్కి, కారు ఎక్కుదామంటే వాన వచ్చి ఆ వానలోనే తడిచి ఏవో పడ్డాం. ఓ పుస్తకం గురించి చెప్పాలని ఇదంతా చెప్తున్నాను. ఆ పుస్తకం పేరు గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి. ఏంటది?
గృహస్థాశ్రమంలో ఎలా ఉండాలి?
నాకు చాలా ఇష్టం. ఆరు రూపాయలు ఉన్నప్పుడు, ఐదు రూపాయలు ఉన్నప్పుడు, ఇరవై మూడేళ్ల క్రితం మా నాన్న అక్కడ టోపీ ఎవరో మాట్లాడకూడదు నాన్న, ప్లీజ్ నాన్న, చెవిలో మాట్లాడుకున్నాను ఏ మా చెవుల్లో పడకుండా ఏదైనా రెండు రెండు నాలుగు చెవుల్లో పడితే దాన్ని రహస్యం అంటారు, ఆరు చెవుల్లో పడితే సదస్యం అంటారు. ఇదేంటిది?
సదస్సు
సదస్యం, సదస్సు కదా. బాగా చెప్పేవాళ్ళు ఉండొచ్చు, కానీ బాగా వినేవాళ్ళు ఉంటేనే కదా. ఆవిడికి వంట చేయడం బాగా వచ్చు, ఆవిడికి వచ్చు, ఆవిడికి వచ్చు, ఆవిడికి వచ్చు, అందరికీ వచ్చు. తినేవాళ్ళు లేకపోతే నీ వంటకు ఉపకారం ఏముంది?
అనేవాళ్ళు.
మేము ఎన్నో చదవచ్చు, ఎన్నో వినొచ్చు, ఎన్నో అభ్యాసాలు చేయొచ్చు, కానీ దాని ప్రయోజనం ఇదిగో మీలాగా వినేవాళ్ళు ఉండాలి. నిక్కమైన నీలంబొక్కటున్నను చాలు, తలుపు వెలుపురాలు తట్టడేలా.
చూసారా, చక్కగా మీరు నిండుగా కూర్చుని ఉన్నారు. చూడండి, ఒకసారి రెడ్డి ఒకసారి నిలబడి అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తండి, అలా కూర్చుని ఇప్పుడు చెప్పండి హరే కృష్ణ అంటే అంటే మధ్యాహ్నం తిన్నది అరిగిపోయింది, అప్పుడే సౌండ్ రాదు. హరే కృష్ణ అప్పుడే మైకులో చెప్పాలి, అప్పుడు ఇంకా అసలు అసలు చెప్పరు. అరే ఇప్పుడు ఒక మైకే వాడాలి, అది వాడా వీడా ఎవరన్నా పర్లేదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, గోవిందా గోవిందా గోవిందా. అసలు ఇంకో గొప్ప విషయం ఏంటంటే, మీరు రేపు వినాయక చవితి పెట్టుకుని కూర్చోవడానికి వచ్చారు కదా, మీకు నేను ఒక్కనే చప్పట్లు కొడితే సరిపోదు, మీరే కొట్టుకోండి. అసలు మేము ఇప్పుడు వెళ్ళేసరికి అర్ధరాత్రి అవుద్ది. వీళ్ళకి ముందే వార్నింగ్ ఇచ్చారు మా శిష్యులకి, ఒరే పొద్దున్నే లేవాలి, లేట్ అయినా సరే అని చెప్పాను. ఎందుకంటే తొలి పండగ కదా. సరే, మీకేం చెప్పాలనుకున్నా అంటే కంపయన్ అని ఒక పదం ఉంది రామాయణంలో. ఏమిటంటే నాకు మిమ్మల్ని చూడగానే భాగవతం గుర్తొచ్చింది, ఇప్పుడు రామాయణం గుర్తొచ్చింది. భాగవతంలో మళ్ళీ వెళ్దాం, ఇప్పుడు రామాయణం చెప్పుకుందాం. ఆ కంపయన్ అది ఏమిటంటే రామచంద్రమూర్తిని రాజుగా అనౌన్స్మెంట్ ఎవరు చేశారు? వాళ్ళ నాన్నగారు దశరథుడు. అలా చెప్పగానే అందరూ అలా గట్టిగా కొట్టి కొట్టండి పర్లేదు చెప్పండి అంటే వాల్మీకి మహర్షి చెప్తారు, వాళ్ళు కొట్టిన అరిచిన అరుపు కావచ్చు, కొట్టిన చప్పట్లు కావచ్చు, లేదా బల్ల మీద చచ్చు ఏదైనా కంపయన్ ఆ బిల్డింగ్ అలా కంపించిందండి. భూకంపం అంటే కదా భూమి కదిలింది, అలా బిల్డింగ్ అలా షేక్ అయింది. అంత బాగా అంత సంతోషపడ్డారు. దశరథుడు జోకేశాడు, మాకు చాలా సంతోషం అని వాళ్ళు చెప్పారు. చెప్తే దశరథుడు అన్నాడు, సంతోషం మాకును కాదండి, నేను అనౌన్స్మెంట్ చేయడం మీరు అలా చప్పట్లు కొట్టేసి వెంటనే అంగీకారం తెలిపేస్తే ఎలాగా, కనీసం ఇన్నాళ్ళు పరిపాలించాను కదా, ఇంకో పదేళ్ళు మీరు ఉండండి మహారాజా అనొచ్చు కదా అన్నాడు. అంటే వాళ్ళు అన్నారట, రాముణ్ణి మీరు అనౌన్స్మెంట్ చేయగానే మేము ఆనందపడింది ఎందుకు అంటే, మీరు ఎప్పటికైనా చేశారని, ఎప్పటికే ఆలస్యమని, ఇంకా చప్పట్లు కొట్టద్దంటారు ఏంటండి అన్నారు. అంటే రాముణ్ణి అంతలా ఎందుకు ఆరాధిస్తున్నారు అంటే అది మా దోషం కాదు, రాముడిలో ఉండేటువంటి గొప్ప గుణాల దోషం. అంత గొప్పవాడు. ఏమిటి రాముడిలో గుణాలు? ఆయనకు ఆరు మంచి లక్షణాలు చెప్పారు. ఏమిటంటే మితభాషి, మిత ఎక్కువ మాట్లాడతారు, హితభాషి, హితమైన మాటలు మాట్లాడతారు, స్మితభాషి, నవ్వుతూ మాట్లాడతారు, స్మితపూర్వ భాషి, మీరు కనపడ్డాక ఇలా సీరియస్గా చూడరు, ముందు నవ్వి మాట్లాడతారు. నవ్వితే ఏమవుతుంది? కనెక్ట్ అవుతారు. కొంతమంది చూడండి, వీడికి ఏమడుగుతాడండి, మొహం ఎలా పెట్టుకుంటాడు. రాముడు అలా కాదు, స్మిత పూర్వ భాష. తర్వాత ఎవరైనా పలకరిస్తే మీరు చూడు, అక్కడ వాళ్ళు పీకలు కట్ చేస్తున్నారు బంగ్లాదేశ్లో, నువ్వు ఫోన్ కట్ చేయలేకపోయావు. ఇది మన స్థాయి. అయితే రాముడు రాజుగారు అబ్బాయి కదండి, పెద్ద కొడుకు కదండి, కాబోయే కాబోయే రాజు కదండి, కొంచెం కూడా గర్వం లేదు. చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. రాజుగారు అబ్బాయి కాబోయే రాజు అయ్యింది, కొంచెం కూడా అహం లేకుండా ఎవరైనా అంటే రాముడు ఎటువైపు తిరిగి ఉన్నాడు అనుకోండి, మీరు ఎవరో పరిచయస్తులు వచ్చారనుకోండి, ఈయన చూడలేదు, కొంచెంసేపటి తర్వాత చూశారనుకోండి, అయ్యో ఎప్పుడు వచ్చాడు, నేను చూడలేదు, క్షమించాలి. అది రాముడు. మనం చూస్తాం, వస్తాడు ఆడే, ఆడే వస్తాడు అని చూసి చూడనట్టు వెనక్కి తిరుగుతాం. అందుకే రాముడికి పూర్వభాషీచ రాఘవ, ముందు తనే మాట్లాడతాడు. ఇలాంటి ఎన్నో సుగుణాలు కలిగినటువంటి వాడు రామచంద్రమూర్తి. అలా ఆయన మర్యాద పురుషోత్తముగా మనకి లోకానికి ఆదర్శం. ఆయన కుమారుడైనటువంటి లవుడు నిర్మించినటువంటి నగరం పేరే లాహోర్. ఎక్కడుంది అది ఇప్పుడు? ఎందుకుంది? ఇదొక ఆన్సరు అమ్మ చెప్పారు. వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇప్పుడు మన ఇవన్నీ ఒకటి కాదు, ఇవన్నీ కారణాలే. లాహోర్ పోయినా, కరాచీ పోయినా, బంగ్లాదేశ్ పోయినా, నీ కూతురు లేచిపోయినా, నీ వస్తువులు పోయినా, నీ ఇల్లు పోయినా, నీ జాగా పోయినా అన్నిటికీ కారణం నువ్వే. మీరు మా చిన్నప్పుడు, అంటే మీ చిన్నప్పుడు కూడా ఒక అలమారు ఉండేది వంటింట్లో. హర్నాథ్ ఆ ఫ్యాన్ కట్టేసి గాలి బంద్ చేయండి, కూర్చో. వంటింట్లో అలమారు ఉండేది, అలమారకి మెస్ ఉండేది. అమ్మ పాలు అందులో పెట్టేది. ఎందుకని? పిల్లిని తిట్టడానికి మనకు హక్కు ఉందా? దొంగ పిల్లి అనొచ్చు నువ్వు, లేదా దొంగ ముండ అనొచ్చు, కానీ పాలు కాపాడుకోవాల్సింది ఎవరు? పిల్లి అలాగే ఉంటుంది, పిల్లి మారదు సృష్టిలో. ఈ సృష్టిలో పిల్లి మారదు, తల్లి కూడా మారదు. తల్లి ప్రేమిస్తూనే ఉంటుంది, పిల్లి దొంగిలిస్తూనే ఉంటుంది, వాళ్ళు అలా మింగుతూనే ఉంటారు. అది వాళ్ళ జాతి స్వభావం. నువ్వు దొంగవి, నువ్వు అబద్ధాల కోరివి, నువ్వు మహానటుడివి, కాబట్టి అన్నీ ఒకటే అని లత్కోరు కబుర్లన్నీ చెప్తుంటారు. మీరు చెప్పండి ఒకసారి, ఈ భూమి మీద మారవలసిన జాతి ఎవరిది? గట్టిగా ఒక్క కుడి చేయి ఎత్తి చెప్పండి. ఈ భూమి మీద మారవలసిన జాతి ఎవరిది? మాట్లాడవలసిన జాతి, ఆలోచించవలసిన జాతి, పోట్లాడవలసిన జాతి, పరిశీలించవలసిన జాతి, ఉండవలసిన జాతి. కాబట్టి మనం కులాల సంఘాలు చాలా ఉన్నాయి, ఎన్ని కుల సంఘాలు ఉన్నాయి, ఎన్నో పార్టీలు ఉన్నాయి. కానీ విజయవాడలో వరద వస్తే వచ్చి భోజనాలు పెట్టిన వాళ్ళు ఎవరు? కుల సంఘాలు కాదు, జాతీయవాద హిందూ సంఘాలు. ఒక ఆర్ఎస్ఎస్ సేవాభారతి కావచ్చు, ఓ చిన్నజీయర్ స్వామి వారు కావచ్చు, ఓ ఇస్కాన్ కావచ్చు, ఓ అక్షయ పాత్ర కావచ్చు, ఒక రామకృష్ణ మఠం కావచ్చు, సత్యసాయి సేవా సమితి కావచ్చు, గణపతి సచ్చిదానంద స్వామీజీ కావచ్చు, ఏవో కొన్ని పార్టీలు కూడా గవర్నమెంట్ ఎలుగుగా ఎలాగా చేస్తుంది, అది వాళ్ళ డ్యూటీ. కాబట్టి కులం పేరిట మనం ఐక్యమయ్యి ధర్మం పేరిట ఐక్యం కాకపోతే నీ కులము ఉండదు, నీ ధర్మం ఉండదు. ఇప్పుడు మన శివప్రసాద్ శర్మ గారు చక్కగా నమకం చమకం చదివి స్వామివారికి ఆరతి ఇచ్చారు. మరి లాహోర్లో జరుగుద్దా? అసలు లాహోర్లో శివాలయం ఉందా? ఉంది. అక్కడ గొడ్లు చావిడిగా ఉంది, ఉంది వీడియోలు కూడా ఉన్నాయి. ఆ శివలింగం అలా మట్టిలో ఉంటుంది, దాన్ని గొడ్లు కట్టేసి ఉంటారు. కాబట్టి ఇక్కడ ఎవరన్నా దరిద్రులు ఉన్నారా అని అడిగాను అనుకో, చెయ్యెత్తుతారా? ఎత్తరు. కానీ దరిద్రులు అంటే ఏమిటో వివరం చెప్తే అప్పుడు అర్థమవుతుంది. దరిద్రుడు అనగా జ్ఞానం లేనివాడు, పరిశీలన చెయ్యనివాడు. ఇప్పుడు వేలు వేలు నిప్పులో పెట్టారు, ఏమవుతుంది అంటే జ్ఞానం ఉన్నట్టేగా. ఇప్పుడు మా రాజశేఖర్ లాంటి అమాయకుడికి చెప్పాం, వేలు పెట్టకరా కాలుతుందని. ఆ ప్రభు గారు అలాగే చెప్తారు, కలికిరి పెద్ద కిరికిరి అని వాడు వేలు పెట్టేశాడు. వేలు పెట్టగానే కాలింది. నిజమే అని పక్కన వాళ్ళతో చెప్పాడు. అంటే వాడి బుద్ధి ఏమిటి? Second class intelligent. ఓసారి కాలితే కానీ అదొక బుద్ధి రాదు అంటాం కదా. ఓసారి కాలింది ఉఫ్ ఉఫ్ అని బర్ణాలు రాసుకుని ఇంకెప్పుడు పెట్టకూడదని అర్థం చేసుకున్నాడు. ఉత్తముడు అమ్మో పెద్దోళ్ళు చెప్పారు అంటే మనం వేలు పెట్టకూడదు అని వాడు పెట్టడు మొదటిసారి. అది ఫస్ట్ క్లాస్ ఇంటెలిజెంట్. మూడోది ఉంటుంది, వేలు పెడతాడు, బర్ణాలు రాసుకుంటాడు, ఉఫ్ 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 అంటాడు. మళ్ళీ ఏమో అది మా రెడ్డి చెప్పాడుగా ఈసారి వేలు పెడితే బంగారం వస్తుంది అని మళ్ళీ పెడతాడు అని మళ్ళీ పుష్పాల సాంగ్ కూడా పాడచ్చు. మనం ఏమీ చేయలేము. ఎందువల్ల ఇన్ని జరిగినా ఇంత జరుగుతున్నా బంగ్లాదేశ్లో హిందువుల్ని అంత నాశనం చేసి చంపేస్తూ కాల్చేస్తూ ఉన్న శవాలు వేలాడదీస్తూ ఉన్నా ఇంకా నువ్వు అక్కడే కొంటూ తింటున్నావంటే నువ్వు దరిద్రుడు కాక ఎవడు చెప్పు. మన ఊరికి అలా జస్ట్ నోటికి వచ్చింది వాగేయడమే. హాయ్ బ్రో అంటుంటారు, హాయ్ బ్రో అంటుంటారు, బ్రదర్ అని ఎవరిని అనాలి? ఒక లెదర్లోంచి ఒక మదర్లోంచి వస్తే, ఒక మదర్లోంచి వచ్చినవాడు బ్రదర్ కదా. ఒకే ఉదరంలోంచి వస్తే బ్రదర్ అవుతారు. ఉదరం అంటే పొట్ట కదా. ఒక అమ్మ కడుపులోంచి వస్తే. మరి ఆవులాంటి ఒక జంతువు భూమి మీద ఇంక ఉండదు. గోమూత్రం చాలా విలువైంది, సైంటిఫిక్గా రుజువైంది.
క్యాన్సర్ తగ్గించేటువంటి లక్షణాలు ఉంటాయి. ఆవు నుంచి వచ్చే ప్రతిదీ ఆరోగ్యం. అటువంటి ఆవును మనం ఏమంటాం? అమ్మ, గోమాత. ఏదో సెంటిమెంటల్గా కాదు. ఇప్పుడు శివుడు ఎదురుగా ఎవరున్నారు? కృష్ణుడు వెనకాల ఎవరుంటారు? కృష్ణుడు వెనకాల ఆవు, గోమాత. శివుడికి ఎదురుగా కృష్ణుడికి వెనకాల. మా చిన్నప్పుడు ఓ కృష్ణుడు, ఇప్పటికీ ఉంది, ఓ తెల్ల ఆవు నిలబెట్టి కృష్ణుడు. పిల్లలు పెద్దలు అందరూ కూడా అరటిపండు పట్టుకెళ్ళి ఆవుకు కొంచెం అదే బొమ్మే అయినా ఆ మూతి దగ్గర పెట్టేసేవాడు. మీరు ఇక్కడ గమనించండి, విగ్రహారాధన చేస్తున్నారు అనేటువంటి కంప్లైంట్ చేసేటువంటి మూర్ఖులు మూఢులు ఎవరైతే ఉన్నారో రక్త పిశాచాలు. విగ్రహారాధన చేసేవాడు వల్ల భూమికి లాభం, విగ్రహారాధన వ్యతిరేకించేవాడు భూమికి శాపం. మీకు రుజువు ఏంటో చెప్పనా? మనం విగ్రహారాధన చేస్తే ఇప్పుడు అమ్మవారు భరతమాత ఫోటో ఏం వేసాం? మాల వేసామా? అవునా? ఈ మాల కట్టినోడికి అమ్మినోడికి లాభమా కాదా? వ్యాపారం జరిగి వాడి కుటుంబానికి పోషణ జరుగుతుందిగా. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మాలలు. ఓకే, ఎంతో కొంత డబ్బులు పెడితేనే కదా వచ్చింది, వాడికి వ్యాపారం జరిగింది కదా. ఈ కొన్నది ఎవరి దగ్గర నాకు తెలియదు. హిందువుల దగ్గర అయితేనే మనం హిందువులం. ఎందుకని మనం విగ్రహారాధన చేస్తాం, మన విగ్రహారాధన వ్యతిరేకించే వాడి దగ్గర మనం కొంటున్నామంటే సిగ్గు శరం లేనట్టేగా. మీ అందరికీ ఉందని నేను అనుకుంటున్నాను, నేను చెప్పింది అర్థమైందని కూడా అనుకుంటున్నాను. మీలో దరిద్రులు ఎవరైనా ఉంటే చెయ్యొద్దని అన్నాను అనుకోండి, మీకు డెఫినేషన్ తెలియాలిగా. దరిద్రుడు ఎవరు అంటే రెడ్డి చెప్పింది చేయవు కదా, అది కట్ చేసి.